హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బేబీ కుచ్చు ఎలా ఈజీగా వేసుకోవాలో వీటి సహాయంతో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ దబ్బలం తీసుకొని ఇలా హోల్ వేసుకోవాలి. ఫస్ట్ హోల్ వేసుకొని రెండో హోల్ వచ్చేసి ఒక వేలు ఇలా పెట్టుకొని దాని పక్కనే ఇలా గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకున్న తర్వాత ఇలా సేమ్ అదే విధంగా శారీ మొత్తం హోల్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం శారీ అంతా పెట్టుకోవాలి. మీకు ఇంకో కొంచెం లెంత్ ఎక్కువ కావాలంటే రెండు ఫింగర్స్ని పెట్టుకొని హోల్స్ పెట్టుకోవాలి. నేను దగ్గర దగ్గర వేసుకుంటున్నాను కాబట్టి ఒక వేలు పెట్టుకొని ఇలా హోల్స్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, శారీ మొత్తం ఇలా హోల్స్ పెట్టుకున్నాను. నాకు మొత్తం హోల్స్ వచ్చేసి 48 హోల్స్ 50 లోపల వస్తాయి శారీ మొత్తం అంతా. ఇప్పుడు దారం తీసుకునే విధానం చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఫస్ట్ వేలికి ఇలా తగిలించుకొని మరి ఇట్లా చూడండి, ఇలా ఇలా 60 పోగులు తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను రెండు దారాలు తీసుకున్నాను. రెండు దారాలు తీసుకున్నాను కాబట్టి 30 పోగులు తీసుకుంటున్నాను. సింగిల్ దారం తీసుకునే దానికైతే 60 పోగులు తీసుకోవాలి. ఇలా చుట్టుకునేది అయిపోయిన తర్వాత ఇలా కట్ చేసుకొని ఇలాంటి పిన్ను తీసుకొని ఒకటి ఇలా ఇలా గుచ్చుకోవాలి. చూడండి, అదేవిధంగా వేరే కలర్ తీసుకొని ఇంతకుముందు ఎలా చుట్టుకున్నామో అలాగే చుట్టుకోవాలి. అంటే జరీ థ్రెడ్ ఒకటి తీసుకొని సూదిలోకి ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈజీగా సూది అవసరం లేకోకుండా పిన్ను సహాయంతోనే కుచ్చులు, బేబీ కుచ్చులు కుట్టుకోవచ్చు. చూడండి, ఇలా మధ్యలో నుంచి ఇలా సూది ఎక్కించి ఇలా దారం తీసుకున్న తర్వాత ఈ కొంచెం ఇట్లా పెట్టుకొని మరి కింది నుంచి పూర్తి డౌన్ నుంచి తీసి ఇలా చుట్టుకొని ఇలా ఇలా టైట్ చేసుకోవాలి. ఇలా 3 సార్లు కుట్టుకోవాలి. 3 సార్లు కానీ 4 సార్లు కానీ ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఈ పై నుంచి జరి కింద జరి ఇట్లా లోపలికి ఇట్లా దించేసేది. సూది దించిన తర్వాత ఇలా టైట్ చేసుకుంటే టైట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది లూజ్ లేకోకుండా టైట్గా వస్తుంది. మరి తర్వాత అయిపోతాని మీకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కట్ చేసుకోవాలి. చూడండి, అలానే ఇంకొకటి కుడతాను చూడండి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసుకొని మళ్ళీ కింద నుంచి ఇలా ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4, అలాగే ఇలా దించేయాలి. సేమ్ పక్కన కుచ్చులు ఎంతే అంతే కట్ చేసుకోవాలి. చూడండి, అదేవిధంగా ఇంకొక కలర్ తీసుకొని ఇలా ఇంతకుముందులాగే తీసుకోవాలి. చూడండి, ఇలా నేను 3 3 వేసుకున్నాను. ఒక కలర్కి 3 వేసుకున్నాను. మీరు 2 అయినా వేసుకోవచ్చు, 3 కానీ 4 కానీ 5 వరకు వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుంది. చూడండి, మీకు ఆ సైడు ఈ సైడు సేమ్ కలర్ రావాలంటే ఈ హోల్స్ అనేవి కౌంట్ చేసుకొని ఇక్కడ 20, ఈ సైడ్ నుంచి 20, ఈ సైడ్ నుంచి 20 పెట్టుకొని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్లో మిగిలిన దానిలోకి వేరే కలర్ ఇలా సెట్ చేసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.